ఈ లడ్డు తినడం వల్ల కలిగే లాభాలు అయితే చూసుకుందామండి. ఏంటో అనుకుంటున్నారా? చిమ్మిడండి, అదే nuvvulaladdu అండి. ఇవి మళ్ళీ మనం చేసుకునే విధానం కూడా చిన్న తేడా ఉంటుంది. అందులో కరెక్ట్గా చేసుకుంటే టేస్ట్ బాగా చాలా మూడు నిమిషాల్లో చేసుకునే వీడియో మూడు నిమిషాల్లో పెట్టాను, అంత సింపుల్గా చేసుకోవచ్చు. దీనిలో ఉన్న బెనిఫిట్స్ ఏంటో చూసేద్దామండి. చాలా బాగుంటాయి నిజంగా, ఆరోగ్యానికి ఎంత మంచిదో అండి ఈ లడ్డు, నిజం చెప్తున్నాను. వీక్నెస్ ఉన్నప్పుడు, బాడీ వీక్గా ఉన్నప్పుడు, ఫీవర్ ఇలా వచ్చినప్పుడు, పిల్లలకి అది బాగాలేనప్పుడు చాలా రకాలుగానండి చెప్పేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ నువ్వులు అయితే తీసుకున్నానండి. హాఫ్ కిలోలోనే నేను సగమే తీసుకున్నాను. ఒకేసారి తినేవాళ్ళు ఉండకపోతే వేస్ట్ అవుతాయి కదా. సో కడాయి పెట్టి అయితే కడాయి ఆన్ చేసి మనకి హైలో పెట్టకూడదండి, లో ఫ్లేమ్లో కూడా కాదు, మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా కలిపేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి. చూసారు కదా, కొంచెం కలర్ అయితే చేంజ్ అయ్యి ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకోండి.
ఇవి.
ఇవి ఎంత బాగా ఏగితే అప్పుడు ఆ పచ్చి వాసన పోయి అంత టేస్ట్ బాగుంటుంది. చాలామంది సరిగ్గా వేపకుండా చేయడం వల్ల ఇవి చాలా రకాలుగా చేయొచ్చు. ఇవి పాకం పట్టి చేసుకోవచ్చండి, చాలా రకాలుగా కూడా చేయొచ్చు. చూసారు కదా, మనం ఏపేసి అయితే పక్కన తీసాను. చల్లారాలండి, వేడి మీద కాకుండా చల్లారిపోతే చాలా బాగుంటుంది. బెల్లం అయితే కోరుకుంటే ఈలోగాన మనకి బెల్లం అయితే ఉండల్లో ముక్కలు లేకుండా కోరుకోవాలండి. బెల్లం చిన్న చిన్న ముక్కలుగా అంటే చితక్కొట్టుకోకూడదు. ఇప్పుడు నేను కోరుతున్నాను కదా, ఈ విధంగానే కోరుకోవాలి. చితక్కొట్టేసుకుంటే ముక్కలు వచ్చేస్తాయండి. అలా ముక్కలు రావడం వల్ల ఏంటంటే మన మిక్సీలో ఆడినప్పుడు ఎన్నాళ్ళ రోజుల్లో రోట్లో దంచేవారండి ఇవి, రోట్లో దంచి చేసుకునేవారు. బట్ ఇప్పుడైతే అలా లేదు కాబట్టి మిక్సీలో ఆడేసుకుంటున్నాం. కానీ రోట్లో దంచుకుంటే ఆ టేస్ట్ వేరు, రోట్లో దంచుకుంటే ఆ టేస్ట్ వేరండి. అప్పుడు తినే ఫుడ్లే వేరు కదా. అలా దంచుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. బెల్లం మొత్తం అయితే ఇలా కోరేసుకోండి, ముక్కలు లేకుండా. చిన్న చిన్న ముక్కలు ఉండకూడదు, గుర్తుపెట్టుకో. ముక్కలు ఉంటే ఆ ముక్కలు లడ్డూలోని ముక్కలుగానే ఉంటుంది. మొత్తం ఇలా బెల్లం అయితే కోరేసుకున్నాను కదా, ఇలా అయితే సరిపోతుంది. సో ఇలా బెల్లం కోరేసి పక్కన అయితే పెట్టేసుకోండి. ఇంకా ఇవి ఉన్నాయి కదా, మిక్సీలో అయితే ఆడేసుకొని కొంచెం కొంచెంగానే ఒకసారి ఇలా లైట్గా ఇలా రెండు సార్లు తిప్పితే చాలండి. ఇలా మిక్సీ సగం సగం బరకగా ఆడిన తర్వాత బెల్లం యాడ్ చేయండి. బరకగానే ఆడాలి. ఆ తర్వాత బెల్లం యాడ్ చేసి మళ్ళీ మిక్సీ పెట్టేసుకున్నాక ఇంకా చూసారు కదా, ఇలా అంటే సగం మాత్రమే సగం మాత్రమే మిక్సీ అవ్వాలన్నమాట. మొత్తం మెత్తగా అయిపోతే ఆ టేస్ట్ తినాలనిపించదండి, లడ్డు కూడా టేస్ట్ రాదు. లడ్డు టేస్ట్గా బాగుండాలంటే ఖచ్చితంగా ఇలాగ మనకు సగం మాత్రమే ఆడుకోవాలి. మొత్తం మిక్సీ ఆడేసుకున్నామంటే టేస్ట్ డిఫరెంట్గా వస్తుంది, తినాలనిపించేది ఎక్కువ రోజులు ఉండదు. మనం ఎంత గట్టిగా ఇలా నొక్కితే అంత మంచిది, ఎందుకంటే ఇందులోంచి ఆయిల్ వస్తుందండి బయటికి. నువ్వులు నూనె అంటాం కదా, ఇందులోంచి మనం తీయలేదు కాబట్టి ఆ నువ్వులు నువ్వులు నూనె కూడా మన కడుపులోకి వెళ్తుంది కదా. సో నువ్వుల నూనె చాలా మంచిది ఒంటికి. ఇలా గట్టిగా నొక్కడం వల్ల ఆయిల్ లాగా వచ్చి ఎక్కువ చాలా రోజులు ఉంటాయి, లడ్డు కూడా టేస్ట్ బాగుంటుంది. ఇది ఐరన్ ఫుడ్ అండి. ఇది తినడం వల్ల ఇమ్యూనిటీ పవర్ అయితే పెరుగుతుంది ఒంట్లో, బాడీలోనైతే మాత్రం. పిల్లలకి పెద్దవాళ్ళకి ఎటువంటి వాళ్ళైనా తినొచ్చు. వీక్గా ఉన్న వాళ్ళు ముఖ్యంగా తింటేనండి, కాళ్ళు చేతులు నొప్పి వీక్నెస్ ఉన్న వాళ్ళు తింటేనండి తొందరగా మళ్ళీ రికవర్ అవుతారు. ఇటువంటివి ఈ లడ్డు తిన్నది వల్ల ఒక వన్ వీక్ ట్వంటీ డేస్లో తేడా తెలుస్తుందండి ఖచ్చితంగాన.
ఇలా లడ్డూలు చేసుకొని తినడం వల్ల, అది బెల్లంతో మాత్రమే చేసుకోవాలండి, పంచదారతో అస్సలు చేసుకోకూడదు. బెల్లంతో చేసుకుంటేనే దాని టేస్టు ఆ మంచిది కూడా, బాడీకి అయితే మంచి పవర్ కూడా వస్తుంది అనమాట. సో నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ కింద అయితే మీకైతే ఖచ్చితంగా చేరుతాయి. Okay friends, bye bye.